నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన 3 రెసిపీస్ గుంట పొంగణాలు చూద్దాము. వీటిలో ముందుగా హై ప్రోటీన్ ఉన్న గుంట పొంగణాలు ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు బఠానీలు తీసుకోవాలి. నేను ఇక్కడ కప్పుల కొలతతో చెప్తున్నానండి. ఈ కప్పు బఠానీలను మనం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిని వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నేను ఏ కప్పుతో అయితే బఠానీలు తీసుకున్నానో అదే కప్పుతో పెసరపప్పుని 2 గంటల పాటు నానబెట్టి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. దీనిని కూడా బఠానీలు పట్టుకున్న మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. దీనిలో కప్పుకి పావు కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఇన్స్టెంట్ ఇడ్లీ చేసుకుంటున్నాం కదండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు కూడా యాడ్ చేసుకొని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇందాక బఠానీ పేస్ట్ వేసుకున్నాం కదండి, ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్ కడిగి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్లు అయితే దీనిలో యాడ్ చేసుకుంటున్నాను. ఈ మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. ఒక చిన్న రోల్ తీసుకొని 2 పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లము, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న పేస్ట్ని మనము కలిపి ఉంచుకున్న బ్యాటర్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిని కూడా పిండిలో కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలో ఒక కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకుందాము. ఏ కప్పుతో అయితే బఠానీలు అలాగే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వని కూడా తీసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తుంది కదండి, దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్రేట్ చేసిన క్యారెట్ని యాడ్ చేసుకుందాము. క్యారెట్ని కూడా పిండిలో ఒకసారి మిక్స్ చేసుకొని మనకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బ్యాటర్ని కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. చూద్దాము. చూడండి, రవ్వ వాటర్ని పీల్చుకొని పిండి కొంచెం గట్టిగా అయ్యింది కదా. ఈ పిండి మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న పిండిని మనకి సరిపడా వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలో ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక చిన్న క్యారెట్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ ఫస్ట్లో వెజ్జీస్ యాడ్ చేసాము, కానీ ఈ గుంట పునుగుల కోసం ఎక్స్ట్రా వెజ్జీస్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన వెజిటబుల్స్ మొత్తాన్ని పిండిలోకి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూను ఈనోని యాడ్ చేసుకుందాము. ఈనో యాక్టివేట్ అవ్వడానికి కొద్దిగా వాటర్ పోసుకొని యాక్టివేట్ చేసుకొని ఈనో మొత్తాన్ని పిండిలో బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఈనో వేయకుండా కూడా గుంట పొంగణాలు వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ఉంటాయి. ఈనో వేస్తే చాలా సాఫ్ట్గా బోలుగా వస్తాయి. మనకు గుంట పొంగణాల పిండి కన్సిస్టెన్సీకి సరిపడా నీళ్లు పోసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గుంట పొంగడాల పాన్ పెట్టుకొని ఆయిల్ని బ్రష్తో గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ గ్రీస్ చేసుకున్న పాన్లో మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని చిన్న గరిటెతోటి ఇలా పొంగడాల్లాగా వేసుకోవాలి. గ్యాస్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, పైన అంతా డ్రైగా అయిపోయింది కదా. ఈ టైంలో కొద్దిగా ఆయిల్ స్ప్రింకిల్ చేసుకొని రెండవ వైపుకి టర్న్ చేసుకోవాలి నిదానంగా.
ఇలా మొత్తంని రెండవ వైపుకి కూడా టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాల పాటు దీనిని కుక్ చేసుకోవాలి. ఫైనల్గా మనకు కావలసిన గుంట పొంగనాలు రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. ఈరోజు మన రెండవ రెసిపీ ఇడ్లీ పిండితో చేసుకునే గుంట పొంగడాలు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మన అందరి ఇళ్లల్లో ఇడ్లీ పిండి అనేది కామన్గా ఉంటుంది కదండి. ఈ ఇడ్లీ పిండితో ఎప్పుడు ఇడ్లీ చేసుకొని బోర్ కొట్టిన వాళ్ళకి మనం కొంచెం డిఫరెంట్గా పొంగడాలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ పొంగడాల కోసము సరిపడా ఇడ్లీ పిండి తీసుకోవాలి. దీనిలో ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకోవాలి, లేదంటే మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక చిన్న టొమాటోని కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని గ్రేట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. దీనిలో ఒక పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. మనకు పిండిలో ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు చూసి వేసుకోండి. వెజిటబుల్స్కి సరిపడా ఉప్పు వేస్తే సరిపోతుంది. అలాగే ఒక పావు టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న వెజిటబుల్స్, ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పిండిలో మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండి మనకు థిక్గా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. ఫైనల్గా ఒక చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని కొద్దిగా నీళ్లు పోసి మిక్స్ చేసుకోవాలి. ఈ గుంట పునుగులు వేసుకోవటానికి మనకు ఫైనల్గా బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఒక గుంట పునుగుల పాన్ తీసుకొని అన్ని గుంటల్లోనూ కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు అన్ని గుంటల్లోనూ సగం వరకు పిండిని వేసుకోవాలి. మరీ ఫుల్గా పిండి వేసేయకండి, కుక్ అయ్యేసరికి ఫుల్గా పిండి వేసేస్తే ఓవర్ఫ్లో అయిపోతుంది. ఫస్ట్ ఇలా చుట్టూతా వేసుకొని తర్వాత లాస్ట్లో మధ్యలోది వేసుకోవాలి.
లేదంటే ఫస్టే మధ్యలోది కనుక వేస్తే మధ్యలోది త్వరగా మాడిపోతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. దీనిని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పిండి మొత్తము డ్రై అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీలో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం టర్న్ చేసినప్పుడు కూడా బాగా కుక్ అవ్వాలి కాబట్టి. ఇలా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క దానిని టర్న్ చేసుకోవాలి. ఇవి పాన్కి అంటుకోకుండా ఈజీగానే టర్న్ అయిపోతాయి. చూడండి, మనకు కాలిన పొంగణాలు మంచి కలర్ వచ్చినాయి కదా. అలాగే ఇవి క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా మొత్తాన్ని టర్న్ చేసుకోవాలి. మొత్తం టర్న్ చేసుకున్న తరువాత మూత పెట్టి ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో వీటిని కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూడండి, సూపర్ క్రిస్పీ అయిన ఇడ్లీ పిండి పొంగణాలు రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.
ఈరోజు మన మూడవ రెసిపీ గుంట పొంగణాలతో చేసుకునే చాకోలావా కేక్. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.
ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని బోర్బన్ బిస్కెట్ ప్యాకెట్ని, ఒక 25 రూపీస్ బిస్కెట్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దానిని తీసుకోవాలి. దీనిలో కరెక్ట్గా 10 బిస్కెట్స్ వచ్చినాయి. ఈ బిస్కెట్స్ అన్నిటినీ ఇలా మధ్యకు విరుచుకొని వేసుకోండి. మిక్సీలో ఫుల్గా వేశారంటే మిక్సీ పడదు, అందుకని ఇలా మధ్యకు విరుచుకొని వేసుకోండి. ఇలా అన్ని బిస్కెట్స్ను వేసుకున్న తరువాత మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాక పౌడర్ ఇలా ఉంటుంది. దీనిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లో గోరువెచ్చని పాలు తీసుకోవాలి. మరీ పాలు వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. పాలను బోర్బన్ పౌడర్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి.
ఈ పేస్టు మరీ థిక్గా ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను ఉండకూడదు. మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలు పోసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సరిపోకపోతే కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని పక్కన ఉంచుకోవాలి. లేదంటే డైరీ మిల్క్ కానీ, నెస్లే కానీ, 5 స్టార్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి యూస్ చేసుకోండి. నేను ఇక్కడ 7 అపమ్స్కి యూస్ చేస్తున్నాను, అందుకని 7 చాక్లెట్స్ వరకు తీసుకున్నాను. చూడండి, ఫైనల్గా చాక్లెట్స్ ఓపెన్ చేశాక ఇలా ఉంటాయి. వీటిని పక్కన ఉంచుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఈనో ఫ్రూట్ సాల్ట్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ ప్యాకెట్ వరకు వేసుకోవాలి. దీనిని యాక్టివేట్ చేసుకోవడం కోసము దీనిపైన కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే యాక్టివేట్ అవుతుంది. ఇలా యాక్టివేట్ అయిన దానిని మనము బ్యాటర్లోకి మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటరు ఫ్లఫీగా వచ్చింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పక్కన ఉంచుకుందాము. ఆపంలు వేసుకోవడానికి వీలుగా ఒక చిన్న గుంట గరిటె తీసుకోవాలి. ఆపం ప్యాన్ని నెయ్యితోటి గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకున్న ప్యాన్లో సగం గుంట వరకు చిన్న గరిట సహాయంతో మనం బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇలా సగం ఫిల్ చేసుకున్న బ్యాటర్ పైన మనం తీసుకున్న చాక్లెట్స్ని ఉంచుకోవాలి. చాక్లెట్స్ క్లోజ్ అయ్యేటట్లు మనం మళ్ళీ బ్యాటర్తో క్లోజ్ చేసుకోవాలి. దీనిని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇలా డ్రైగా ఉండాలి పైన పార్టు. అప్పుడు మనము వీటిని ఫ్లిప్ చేసుకుందాము. మనము పాన్కి నెయ్యి రాసాం కాబట్టి ఈ చాకో లావా ఆపమ్స్ ఈజీగానే పాన్ నుంచి సపరేట్ అవుతాయి. ఇలా ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి 1 నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. 1 నిమిషం తర్వాత చూడండి, ఫైనల్గా చాకోలావా ఆపమ్స్ రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చాకోలావా ఆపమ్స్ని ఎంజాయ్ చేయండి.